మధ్యప్రదేశ్‌లోని విదిశా జిల్లా భోపాల్‌లో ఓ విచిత్రమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఓ కానిస్టేబుల్ పన్నెండు సంవత్సరాలుగా విధులకు హాజరు కాకుండానే ప్రతి నెలా క్రమం తప్పకుండా జీతం అందుకుంటున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఉన్నతాధికారులు షాక్ అయ్యారు. రెండు వేల పదకొండులో ఓ వ్యక్తి భోపాల్ పోలీస్ లైన్స్లో కానిస్టేబుల్గా విధుల్లో చేరాడు. కొద్ది రోజుల తర్వాత అతడిని శిక్షణ కోసం సాగర్ పట్టణానికి పంపాలని అధికారులు నిర్ణయించారు. సదరు కానిస్టేబుల్కు సర్వీస్ రికార్డును ఇచ్చి సాగర్ శిక్షణ కేంద్రంలో రిపోర్టు చేయాలని భోపాల్లోని ఇన్ఛార్జ్ సూచించారు. అయితే ఆ కానిస్టేబుల్ శిక్షణకు వెళ్లకుండా నేరుగా ఇంటికి వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఇంటి నుంచి తన వద్ద ఉన్న సర్వీస్ రికార్డును సాగర్ పోలీస్ అధికారులకు స్పీడ్ పోస్టులో పంపాడు. అయితే పని ఒత్తిడిలో సాగర్లోని పోలీసులు ఆ రికార్డును పరిశీలించకుండానే ఆమోదించారు. దీంతో అతను ఇటు భోపాల్లో గాని అటు సాగర్లోని శిక్షణా కేంద్రంలో లేకపోయినా ఎవరూ పట్టించుకోలేదు. కానీ రికార్డుల్లో అతని పేరు ఉండటంతో విధులకు హాజరు కాకపోయినా పన్నెండేళ్లుగా అతని ఖాతాలో జీతం జమ అవుతూనే ఉంది. ఇలా దాదాపు ఇరవై ఎనిమిది లక్షలు అతని ఖాతాలో జమ అయినట్లు తెలుస్తోంది. నెల నెలా వస్తున్న జీతాన్ని చక్కగా అందుకున్న ఆ యువకుడు మాత్రం దాంతో హాయిగా ఇంటి దగ్గరే ఉంటూ పొలం పనులు చేసుకుంటూ వచ్చాడు. అయితే దీర్ఘకాలంగా ఒకే చోట పనిచేసే వారిని బదిలీ చేయాలని ఇటీవల మధ్యప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో రెండు వేల పదకొండు బ్యాచ్ వారికి పే గ్రేడ్ మదింపుపై డీజీపీ ఆదేశాలిచ్చారు. వాటిని అమలు చేసే క్రమంలో ఒక్కో ఫైలు చెక్ చేయగా అతడి వివరాలే లేకపోవడంతో అధికారులు షాక్ అయ్యారు. దీంతో విచారణ చేపట్టగా అతను శిక్షణకే వెళ్లలేదని గుర్తించి నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులపై స్పందించిన ఆ కానిస్టేబుల్ తాను మానసిక సమస్యతో బాధపడ్డానని, అందుకే అధికారులకు సమాచారం ఇవ్వలేకపోయానని వివరణ ఇస్తూ సంబంధిత మెడికల్ రిపోర్టులను అందించాడు. తాను తీసుకున్న జీతంలో కొంత ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేస్తానని కూడా తెలిపాడు. కాగా ఈ ఘటనపై అక్కడి హోంశాఖ ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని ఆదేశించారు. నివేదిక వచ్చిన తర్వాత ఆ కానిస్టేబుల్తో పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించిన సంబంధిత అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు.